హలో మిత్రులారా, ఎద్దు ఎముకలతో టూత్ ఫౌడర్ చేసి పళ్ళు తోముకుంటే ఎలా ఉంటుందో ఆలోచిస్తున్నారా? అవునండి, మీరు పైన చూస్తున్నది నిజమే. సుమారు క్రీస్తు పూర్వం 3000 కాలంలో ఈజిప్ట్ వాసులు ఎద్దు లేదా గేదె కాళ్ళ ఎముకల పొడి, కోడిగుడ్డు చిప్ప పొడితో దాల్చిన చెక్క, పుదీనా వంటి సువాసన దినుసులు, రాళ్ల ఉప్పు కలిపి మెత్తగా పొడి చేసి పళ్ళ మీద రుద్ది శుభ్రం చేసుకునేవారట. పళ్ళను తెల్లగా చేయడానికి ఎముకల పొడి అంటే క్రష్డ్ బోన్స్ వాడేవారని చరిత్ర చెప్తోంది. వారు గేదె లేదా ఎద్దు కాలి గిట్టలను ఎండబెట్టి వాటితో పాటు గుడ్డు చిప్పలు సన్నని పొడిగా చేసి పుదీనా ఆకులు లేదా దాల్చిన చెక్క పొడి, వాసన కోసం కొన్నిసార్లు మిరియాలు లేదా కొన్ని పూల రేకులు కూడా వేసుకొని కల్లుప్పు అదే రాళ్ళుప్పు కలిపి మెత్తగా నూరుకునేవారు. ఈ పొడి చాలా సున్నితంగా మారిన తర్వాత చిన్న మట్టి కుండలో లేదంటే తోలుతో చేసిన ప్యాక్లో ఉంచేవారు. వాడేటప్పుడు తడిగుడ్డ లేదా వేలు పళ్ళ మీద పెట్టి రుద్దేవారట ఈ పొడితో. ఉదయం సాయంత్రం భోజనం తర్వాత పళ్ళ మీద ఈ పౌడర్ రాసి కొంతసేపు రుద్దేవారు. పళ్ళు శుభ్రం అవడమే కాదు, నోటికి సువాసన కూడా వస్తుందని వారి నమ్మకం. అయితే వారికి ఈ పొడిని ఎక్కువగా వాడితే పళ్ళ పైపొర అంటే ఎనామిల్ అంటాం కదా, త్వరగా గీసుకుపోతుందని తెలియదు. కానీ వారికంటే ముందు నుంచే అంటే సుమారు 7000 ఏళ్ల క్రితం నుంచే అఖండ భారతీయులు మరియు చైనీయులు కూడా ఈ దంతావధాన ప్రక్రియలో వారికంటే చాలా మెరుగ్గా ఉన్నారు. చైనీయులు చార్కోల్ పొడి, మింటు వంటివి వాడి పళ్ళు శుభ్రపరచుకుంటే, భారతీయులు మాత్రం వేప, కానుగ చెట్టు, జామ చెట్టు, మధుక చెట్ల కర్రలను కొరికి ఒక చివర రేసాలుగా మార్చి పళ్ళ మీద రుద్దేవారు. అలాగే సముద్రం ఉప్పు అంటే కల్లుప్పు, బొగ్గు, పసుపు, తులసి పొడి వంటి సహజ పదార్థాలు వాడేవారు. ఆయుర్వేద సూచనల్లో మనకి చరక సంహిత, సుశ్రుత సంహితలో దంతావధానానికి సంబంధించి వేప చెక్క, ఉప్పు, పసుపు, తులసి మిశ్రమాలు ఉత్తమమని పేర్కొనబడి ఉన్నాయి కూడా. ఇక్కడ సహజ పదార్థాల వల్ల పళ్లకు హాని తక్కువ, దంత మాంసం ఆరోగ్యంగా ఉండేది, నోటికి వాసన మంచిగా ఉండేది. అందుకే మన పూర్వీకులు దంతాలు గట్టిగా ఉండేవి, బలంగా ఉండేవి. ఇక్కడ నవ్వొచ్చే విషయం ఏంటంటే, మన అలవాట్లను కించపరిచిన వారే ఇప్పుడు వేప కోసం, వేప పుల్లల కోసం వెతుకుతుంటే, పాశ్చాత్య విధానాలకు తొందరగా ఆకర్షితులైన మన భారతీయులు బ్రష్ చేసుకునే విధానంలో వారి పళ్ళు వాళ్ళే రాలగొట్టుకున్నారు అనటానికి ఏమాత్రం మొహమాటం అవసరం లేదు. అందుకు మెకాలే వ్యాపార సూత్రాలు కూడా బలంగా పనిచేశాయి. చరిత్రపరంగా చూస్తే పాశ్చాత్య దేశాలు పళ్ళను వెంటనే శుభ్రం చేయడం పైన మాత్రమే దృష్టి పెట్టాయి. భారతీయ సనాతనం దంత మాంస ఆరోగ్యం, దీర్ఘకాల బలం మీద దృష్టి పెట్టింది. సహజ పదార్థాల వాడకం వల్ల భారతీయుల పద్ధతి ఎక్కువ కాలం ఆరోగ్యంగా, దంతాలకు సురక్షితంగా ఉండేది. నేటి ఆధునిక టూత్ పేస్ట్లో కూడా మనం చూస్తే ఈ రెండు మిశ్రమ పద్ధతుల ప్రభావం కనిపిస్తుంది. పాశ్చాత్య సాంకేతిక మరియు భారతీయ సహజత కలిపిన రూపమే ఇప్పుడున్నటువంటి పేస్ట్. అంటే అంటుంటారు కదా, మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో వేప ఉందా అనే యాడ్లు. నిజాలు తెలుసుకో.